అందరికీ నమస్కారం. గత పది రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో Go Back Marwadi అనే ఒక నినాదం కొంతమంది దుష్ట శక్తులు హిందువుల మీద దాడిలో భాగంగా ఒక ఆయుధంగా వాడుకొని హిందువులను చీల్చే కుట్ర చేస్తా ఉన్నారు. అయితే గతంలోనే కొమటోళ్ళు సామాజిక స్మగ్లర్లు అని చెప్పి ఆ వైశ్యుల పైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కంచె ఐలయ్య, అతనికి తోడైనటువంటి ప్రొఫెసర్ హరగోపాల్ లాంటి మెదళ్లు, ఇలాంటి కొంతమంది కమ్యూనిస్టు భావజాలం ఉన్న వాళ్ళంతా కూడా కలిసి ఇప్పుడు Go Back Marwadi అని చెప్పేసి ఒక కొత్త నినాదాన్ని తెలంగాణలో తీసుకొచ్చి, అయితే ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన గొడవ, మార్వాడికి సాయి అనే అబ్బాయికి మధ్య జరిగిన గొడవ. అయితే ఆ అబ్బాయి బయటకు వచ్చి స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ నాకు ఇంకో వ్యక్తికి జరిగిన గొడవని మొత్తం మార్వాడి సామాజికానికి ముడిపెట్టకూడదని, తనకు గొడవ జరుగుతున్నప్పుడు కొందరు మార్వాడీలు తనకి మద్దతుగా నిలబడ్డారని తను చెప్పడం కూడా జరిగింది. అయితే కొంతమంది నాస్తికులు, కమ్యూనిస్టు భావజాలం ఉన్న వ్యక్తులు పనిగట్టుకొని ఒక ఎజెండాని, అంటే ఈ Go Back Marwadi అనే ఈ కాన్స్పిరసీని పనిగట్టుకొని హిందువులను చీల్చే కుట్రలో భాగంగానే నడిపిస్తా ఉంటే, దీనికి బీఆర్ఎస్ అలాగే కాంగ్రెస్ ప్రత్యక్షంగా పరోక్షంగా మద్దతునిస్తున్నాయి. కులాల మధ్యన చిచ్చు పెట్టాలని చూస్తున్న కంచె ఐలయ్య లాంటి వ్యక్తికి ఉపరాష్ట్రపతి ఎందుకు ఇవ్వకూడదు అని అంటున్నాడు కేటీఆర్ గారు. ఈ వ్యక్తుల వెనకాల ఉన్న పెద్ద తలకాయలు ఎవరో మీకు అర్థమవుతుందా? బండి సంజయ్ కుమార్ గారు ఏమన్నారండి, Go Back Marwadi అని లేస్తున్న నోర్లు మరి Go Back Rohingya అని ఎందుకు నోర్లేస్తలేదు అని మాట్లాడితే ఆ ఎందుకో చాలా మందికి బాగా బాధ అవుతుంది. అవునంట, బరాబర్ అంట. ఏం ఏంది మీ ప్రాబ్లం ఏంది, ఎందుకు నోరు లేవదు మీకు? నేను కొన్ని సూటి ప్రశ్నలు అడగాలనుకుంటున్నాను. తెలంగాణలో పుట్టి పెరిగిన మనిషిగా అడగాలనుకుంటున్నాను. మన హిందువులలో ఎన్నో కుల వృత్తులు ఉన్నాయి కదా, ప్రతి కులానికి సంబంధించిన వ్యక్తి వాళ్ళ కుల వృత్తి చేసుకుంటున్నారు కదా. అయితే కొన్ని కులాల పేరు మాట్లాడుతున్నాను. ఇప్పుడు కటిక వృత్తి ఉంది. అయితే కటిక వృత్తికి సంబంధించి ఎన్ని అన్య మతస్థులకు సంబంధించిన మీట్ షాప్స్ నేను ఇక్కడ చూపెట్టాలి మీకు? కరీంనగర్ నుంచి మొదలెట్టేసి హైదరాబాద్ దాకా ఎన్ని చూపెట్టమంటారు? దర్జీ వృత్తి ఉంది, నాయి బ్రాహ్మణ్ ఉంది, వడ్రంగి, ఔసుల, ఇలా అన్ని డిఫరెంట్ కులాలకు సంబంధించిన కుల వృత్తులని దెబ్బ కొడుతున్నది సాటి హిందువా లేకపోతే ఇతర మతాలకు సంబంధించిన వ్యక్తులా? ఒక్కసారి రండి చూపిస్తా, అన్ని షాపుల పేర్లు చూపిస్తా నేను. అక్కడ ఎందుకండి మీకు నోర్లు ఇవ్వదు? ఈ దేశంలోకి అక్రమంగా జొరబడి ఎక్కడి నుంచో వచ్చినోడు ఇక్కడ కులాలని దెబ్బ కొడతా ఉంటే అక్కడ మీకు నోర్లు ఇవ్వదు ఎందుకు? రెండు వేల పద్నాలుగు కంటే ముందు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం టైంలో కాంగ్రెస్ పార్టీ సహకారంతో కొందరు ముఖ్యమంత్రులు, ముఖ్యంగా మమతా బెనర్జీ అలాగే కేసీఆర్ లాంటి వ్యక్తుల టైంలో ఈ రోహింగ్యాలు ఇక్కడ ఈ దేశంలోకి ఎంటర్ అయిన వాళ్ళకి రెడ్ కార్పెట్లు వేసి, వాళ్ళకి షెల్టర్లు ఇచ్చి, వాళ్ళకి సెక్యూరిటీలు ఇచ్చి, వాళ్ళకి ఆధార్ కార్డులు ప్రొవైడ్ చేసింది నాటి అధికారంలో ఉన్నటువంటి మీ ప్రభుత్వాలు, ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వాలు కాదా? అక్రమంగా వలస వచ్చిన వీళ్ళు ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ కుల వృత్తులలో చేరి ఇక్కడున్న కుల వృత్తులను దెబ్బ కొడుతుంటే మీకెందుకు నోరులేవ్వదు? ఆయన ఎవరు? పృథ్వీరాజ్. ఏం మాట్లాడుతున్నారు? గట్టి గట్టిగా అరిచి ఛానళ్లలో మాట్లాడుతున్నారు కదా అన్న. గట్టిగా మాట్లాడితే మనము గెలిచినట్టు కాదు, మన వాదన కరెక్ట్ అని కాదు. ఆ ఈ మోడీ గవర్నమెంట్ ఏం చేస్తున్నది, నువ్వేం చేస్తున్నావు, నువ్వు సెంటర్లు ఉన్నావు కదా అని మాట్లాడుతున్నావు కదన్నా. అన్న, లా అండ్ ఆర్డర్ అనేది స్టేట్ ఇష్యూ, చిన్న చిన్న కామన్ సెన్స్ స్టేట్ ఇష్యూ అది. అయితే ఈ ఇల్లీగల్ మైగ్రెంట్స్ ఎవరైతే ఉన్నారో రోహింగ్యాలని ఐడెంటిఫై చేసే విషయంలో ఐడెంటిఫై చేయాలన్నా గానీ, వాళ్ళని డిపోర్ట్ చేయాలన్నా, వాళ్ళని డిటెన్షన్ కి పంపించాలన్నా ఇక్కడ స్టేట్ పోలీసులు స్టేట్ గవర్నమెంట్ ఆదేశాలతో చేయాలి గానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వెళ్ళి సిఐఎస్ఎఫ్ లేకపోతే సిఆర్పిఎఫ్ వచ్చేసి వాళ్ళు చెయ్యరన్నా. ఇంకో మాట ఏం మాట్లాడుతున్నావు, ఆధార్ కార్డు ఆధార్ కార్డు ఎక్కడికి వెళ్ళి వచ్చింది, సెంటర్ ఇచ్చిందా? ఆధార్ కార్డు ఎట్లా ఇస్తారన్నా? ఆధార్ కార్డు ఇవ్వడానికి ఏం కావాలి? ఇక్కడ రెసిడెన్స్ అడ్రస్ ఎవడిచ్చిండు? ఇక్కడ షెల్టర్లు ఎవడిచ్చిండు? ఇంకా దరిద్రం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఎవరికి రేషన్ కార్డులు రాని టైంలో కూడా ఈ రోహింగ్యాలకి రేషన్ కార్డులు వచ్చినాయి. ఆ తర్వాత వాళ్ళకి ఆ షెల్టర్ పే చేసుకుని ఆధార్ కార్డులు వచ్చినాయి, వాళ్ళకు ఓటు హక్కు వచ్చింది. అదే సెంటర్ వీళ్ళందరినీ కూడా డిపోర్ట్ చేయాలని మాట్లాడితే ఎన్ఆర్సీ తీసుకొస్తా అంటే మీకు వెనక నుండి మద్దతు ఇస్తున్న ఈ కేసీఆర్, కేటీఆర్ లాంటి ఈ మమతా బెనర్జీ లాంటి వాళ్ళు మొత్తం ఎన్ఆర్సీ వద్దు వద్దు అని మొత్తుకొని ఏదో మా ప్రాణాలకు ముప్పు ఉంది అన్నట్టుగా మాట్లాడి నానా యాగి చేసిండు. అప్పుడేమో అడ్డుకుంటారు, ఇప్పుడేమో ఎందుకు డిపోర్ట్ చేయరు అని మళ్ళీ మీరు మాట్లాడతారు. నాటి బీఆర్ఎస్ హయాంలో అప్పటి హోమ్ మినిస్టర్ మహమూద్ అలీ అఫీషియల్ గా ఈ రోహింగ్యాలకి షెల్టర్ హోమ్స్ ఇనాగ్రేట్ చేసిండు. ఎక్కడ పోయినరన్నా అప్పుడు మీరు? నేను ఒకటి అడుగుతాను, అంబేద్కర్ గారి పైన మనకి గౌరవం లేదన్నా ఇంత మాట్లాడుతున్నాం? రాజ్యాంగం కల్పించిన హక్కులే కదన్నా. ఈ దేశంలో పుట్టిన పౌరులకి freedom to move freely within the country ఉంది కదన్నా మనకి. ఈ దేశంలో పుట్టిన పౌరులకి ఈ దేశంలో ఎక్కడైనా ఎవరైనా గానీ వెళ్లి నివసించవచ్చు, వారికి నచ్చిన ఉద్యోగం లేదా వ్యాపారం చేసుకోవచ్చు. మరి అలాంటప్పుడు ఈ రాజ్యాంగం కల్పించిన హక్కుల మీద మీకెందుకన్నా గౌరవం లేదు? అంటే అంబేద్కర్ గారి పైన గౌరవం లేదా, రాజ్యాంగం పైన గౌరవం లేదా? ఇక్కడ మనము కొట్లాడతాం ఎందుకంటే హిందువుల మధ్యలో చిచ్చు పెట్టాలి కదా. అదే అక్రమంగా ఈ దేశంలో వలస వచ్చి ఇక్కడ నివసిస్తూ ఇక్కడ మన వృత్తులను దెబ్బ కొడుతూ రేపు వాడు ఏమన్నా చేస్తాడన్నా? ఇప్పుడు ఈ రోజు వృత్తుల మీద దెబ్బ కొట్టిండు, రేపు ఎవరి ప్రాణాలకైనా ముప్పు వచ్చే పనులు చేస్తాడు, అప్పుడు ఎవరు తీసుకుంటాడు బాధ్యత? అది మాట్లాడితే బండి సంజయ్ గారిది తప్పు, సెంటర్ లో నువ్వే ఉన్నావు కదా. అరే చిన్న విషయం అన్నా, ఎన్ఆర్సీ తీసుకొస్తా అనంటే అడ్డుకున్నది ఎందుకు? ఇక్కడ ఉన్న ఈ ప్రభుత్వాలు ఎందుకు అడ్డుకుంటున్నాయి? ఎందుకంటే వాళ్ళ ఓటు బ్యాంక్ కాబట్టి. ఈ రోహింగ్యాలు వాళ్ళ ఓటు బ్యాంక్ కాబట్టి వాళ్ళని ఇక్కడ నుంచి తరలిస్తే వాళ్ళ ఓటు బ్యాంక్ పోతది కాబట్టి వాళ్ళు అడ్డుకుంటా ఉంటారు. ఇంకొక విషయం అన్నా, ఇప్పుడు మన దగ్గర నుంచి మన తెలంగాణ నుంచెల్లే గౌండ్ల సోదరులు, అలాగే పద్మశాలి సోదరులు, ఇతర కులాలకు సంబంధించిన వాళ్ళు కూడా సూరత్ కి గానీ ముంబైకి గానీ పోయి జీవిస్తా ఉన్నారు. అంటే మనం ఇట్లాంటి ఏవైతే కూడా Go Back స్లోగన్ తీసుకున్నామో మరి అక్కడ ఆ రాష్ట్రం వాళ్ళు కూడా అలాంటి స్లోగన్ తీసుకుంటే మనోళ్ళ పరిస్థితి ఏందన్నా? అందులో నా సుట్టపోడు ఉండొచ్చు, నీ సుట్టపోడు ఉండొచ్చు. ఆ ఇలాంటి స్లోగన్లు ఎందుకు తీసుకుంటున్నారన్నా? ఇల్లీగల్ మైగ్రెంట్స్ విషయంలో ఎందుకన్నా నోరులేవ్వదు? ఈ దేశానికి అక్రమంగా వలస వచ్చి ఈ దేశంలోని మన కుల వృత్తులను దెబ్బ కొడుతున్న అక్రమ వలసదారులు ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనుకున్న ఆ దుష్ట శక్తుల విషయంలో మాట్లాడండి అన్న Go Back అని. అంతేగాని ఈ దేశ పౌరుల పైన ఈ దేశంలో ఉంటున్న హిందువులని విచ్ఛిన్నం చేసేసి వాళ్ళని చీల్చేయాలనే ఈ దాడి ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదన్న. హిందూ సోదరులారా, మీ అందరికి ఇదే చెప్పాలనుకుంటున్నాను, మన ఐక్యతే మన ఆయుధం కాబట్టి మనందరం కూడా సంఘటితమై జీవిస్తేనే ఇలాంటి దాడులను ఎదుర్కోగలుగుతాం. జై హింద్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.